Hi friends, welcome to S L V crazy vlogs. ఈరోజు మనం స్టార్ ఫ్రూట్ వల్ల యూజ్ ఏంది అని తెలుసుకుందాము. ఈ స్టార్ ఫ్రూట్లో చాలా ఉపయోగాలు ఉన్నాయి ఫ్రెండ్స్. అదేంటంటే గుండె సంబంధించిన వ్యాధులకి ఈ స్టార్ ఫ్రూట్ బాగా యూజ్ అవుతుంది. మన బాడీలో ఉన్న బరువును తగ్గించడానికి కూడా ఈ స్టార్ ఫ్రూట్ యూజ్ అవుతుంది. ఇంకోటి అంటే ఏంటంటే మన చర్మంలో ముడతలు తగ్గించడానికి కూడా స్టార్ ఫ్రూట్ యూజ్ అవుతుంది. తర్వాత విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది స్టార్ ఫ్రూట్లో. ఇదేమంటే మనకు వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ స్టార్ ఫ్రూట్లో వాటర్ ఎక్కువ ఉండడం వల్ల మనకు బాడీకి కావాల్సిన వాటర్ని కూడా ఒక రకంగా అందిస్తుంది. తర్వాత ఈ స్టార్ ఫ్రూట్లో విటమిన్ సి కూడా దొరుకుతుంది. చాలా ఉపయోగాలు ఫ్రెండ్స్, ఒకటి రెండు కాదు, చాలా ఉపయోగాలు ఉన్నాయి స్టార్ స్టార్ ఫ్రూట్ వల్ల. నేను ఎప్పుడూ తినలేదు, ఫస్ట్ టైం తెచ్చాను. కానీ టేస్ట్ చూడడానికి పుల్లగా అట్లా ఉంది, కానీ ఉప్పు కారం చల్లుకొని తింటే మాత్రం టేస్ట్ బాగుంటుంది. ఇవి బాబు కోసం తెచ్చాను, క్యారియర్ పెట్టడానికి, లేదు కొంచెము ఇంటికి వస్తానే ఫ్రూట్స్ ఇవ్వడానికి కొంచెం బాగుంటుందని తెచ్చాను ఫ్రెండ్స్. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలకి జంక్ ఫుడ్ తగ్గించి కొంచెం ఫ్రూట్స్ అలవాటు చేయండి ఫ్రెండ్స్ ఎప్పటి నుంచి ఇప్పటి నుంచే. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలకి జంక్ ఫుడ్ తగ్గించి ఫ్రూట్స్ అలవాటు చేయండి. Okay friends, bye friends.